అయితే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద first time power star Pawan Kalyan గారు స్పందించారు. ఇవాళ కొన్ని సంచలన కామెంట్స్ చేశారు అల్లు అర్జున్ గారి మీద. అంటే ఎప్పుడైతే ఒక ప్రాణం పోయిందో అప్పుడే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించుంటే ఇంత దాకా వచ్చిండేది కాదు. ఈ ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి గారిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారు అని చెప్పి కామెంట్ చేశారు. దాని గురించి మీరు ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఆయన హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే చెప్పారు. ఎందుకంటే ప్రా చనిపోయిన తర్వాత పాతిక లక్షలు ఇస్తా అనడం తప్పు. మొద మొదటి విషయం. పాతిక లక్షలు ఏంగానే వాళ్ళ జీవితం సెటిల్ అయిపోతాయా? అవ్వవు కదా. పోయి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర కూడా పోలే కనీసం. ఇతను జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతని దగ్గరికి అందరూ వెళ్ళారు, కానీ ఒక్కరు ఒక జగపతి బాబు గారు తప్ప ఇంకెవరు పోలే వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అవ్వడం వల్ల ఇప్పుడు అందరినీ పుష్ప టీం నుంచి అందరి తరపు నుంచి ఫండ్స్ అనేది వాళ్ళకి వెళ్తున్నాయి.
ఓకే
కాబట్టి రేవంత్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే చేశారు. నేనైతే ఆయన సమర్థిస్తాను వందకి వెయ్యి శాతం. సీఎంగా ఆయన బాధ్యత ఆయన నిర్వర్తించారు.
ఓకే అయితే హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకుండా మన విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది గేమ్ చేంజర్. సో దానికి చీఫ్ గెస్ట్గా పవర్ స్టార్ Pawan Kalyan గారు వస్తున్నారు. సో దాని గురించి మీ కామెంట్ ఏంటి?
వెయిటింగ్, ఇంకా కామెంట్లు ఏం లేవు, ఓన్లీ కా మాటలు ఏం లేవు, అంతా ఇంకా వాచింగే. ఎందుకంటే ఇప్పుడు మాకు వెళ్ళాలని ఉంది, బట్ టైం వచ్చినప్పుడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వెయిటింగ్ Pawan Kalyan గారిని చూడాలని. మొన్న వచ్చినప్పుడు కూడా గాంధీ బొమ్మ కాడ వెళ్ళి చూసాము. ఇంకా వాళ్ళిద్దరిని రామ్ చరణ్ని Pawan Kalyan గారిని స్టేజ్ మీద చూస్తే ఆ కళ్ళు సరిపోవు. చెప్పా కదా ఇందాకే, super అంతే నేనైతే.
Okay okay super, thank you.
Thank you.